ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు పుస్తకంలో ఇది 13వ భాగం. రిస్క్ తీసుకునే వాళ్ళు తప్పు చేశానా రైట్ చేశానా అని ఆలోచిస్తూ నిద్ర పాడు చేసుకోరు. రైట్ చేయడం వల్ల ఎంత వచ్చింది, తప్పు చేయడం వల్ల ఎంత పోయిందని మాత్రమే ఆలోచిస్తారు. మంచి వ్యాపార లక్షణం ఉన్నవాళ్ళు అందరికన్నా ముందే కొత్త కంపెనీల గురించి స్టడీ చేస్తూ సాధారణంగా రిస్క్ తీసుకునేవారై ఉంటారు. స్థలం ధర పెరుగుదలని మిగతా వారికన్నా ముందే ఊహించి అక్కడ రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెడతారు. ఒక్క విషయం గుర్తుంచుకోండి, జీతానికి పరిమితి ఉంటుంది, లాభానికి లక్ష్మణరేఖ ఉండదు. యజమాని కార్మికుడితో 10 గంటలు పని చేయించుకొని అతడికి ఆ 10 గంటల ధర జీతం ఇస్తున్నాడు. కానీ ధర వేరు, విలువ వేరు. కార్మికుడి పని తాలూకు ఎక్స్ట్రా విలువ యజమానికే చెందుతుంది. దాన్ని లాభం అంటారు. రిస్క్ తీసుకునేవాడు యజమాని, పని చేసేవాడు కార్మికుడు. అందుకే కార్లు యజమానులకే ఉంటాయి, మధ్యతరగతి కార్మికులకి ఉండవు. దానికన్నా ముఖ్యంగా యజమాని సమయం అతని చేతుల్లో ఉంటుంది. మరి ఇన్ని ఉపయోగాలున్నప్పుడు అందరూ యజమానులే అవ్వొచ్చు కదా అని మీరు ప్రశ్నించవచ్చు. అవ్వరు. ఒకే ఒక్క తేడా ఉంది, దాన్నే రిస్క్ అంటారు. అసలీ ధన దృక్పథాన్ని ఎలా పెంచుకోవాలి అనే దాని గురించి నిర్దిష్టమైన పద్ధతులు ఏమీ లేవు. కొన్ని ముఖ్యమైన సూత్రాలు తెలుసుకుందాం. సమాచార సేకరణ. పెట్టుబడి పెట్టే విషయంలో మనం ఏ అంశం పట్ల లాంగ్ టర్మ్ షేర్లు, ఎఫ్డీలు, trading, private finance, real estate ఇష్టంగా ఉన్నామో దాని గురించి పూర్తి సమాచారం సేకరించి ఆ సమాచారాన్ని ఒక పద్ధతి ప్రకారం అనలైజ్ చేయాలి. ప్రోడక్ట్ గురించి తెలుసుకోవడం. దీని గురించి తెలుసుకునేది ఏముందిలే అనుకుంటాం, కానీ మనకు తెలియనిది చాలా ఉంటుంది. మీరెప్పుడైనా గమనించారా? సరుకులు 4 రకాలు. ధర పెరగ్గానే అమ్మకాలు తగ్గేవి. ఉదాహరణ నెయ్యి, సినిమాలు, ఉల్లిపాయలు. ధర తగ్గించినా అమ్మకాలు లేనివి కొన్ని రకాల కూరగాయలు. ధర ఎంత పెరిగినా డిమాండ్ తగ్గనివి సిగరెట్లు, డ్రింక్స్. ధర పెరగకపోయినా అమ్మకాలు తగ్గేవి చాలా వరకు పుస్తకాలు.
పరిశీలన. తృప్తి పొందనటువంటి అమితమైన జిజ్ఞాసను పెంచుకోవటం చాలా ముఖ్యం. మనం ఏ వ్యాపారంలో ప్రవేశించబోతున్నామో దానికి దగ్గరగా ఉండే జ్ఞానాన్ని పెంచుకోవటం. బడ్జెట్ అంచనాలపై ఒక అవగాహనకి రావటం ఈ విభాగంలోకి వస్తుంది. ఎంత థియరీ చదివినా పనిలో ఉండే కొన్ని సాధక బాధకాలు మనకు తెలియవు. అవి కేవలం అనుభవం వల్ల మాత్రమే తెలుస్తాయి. ఇక కామర్స్. ప్రతి వ్యక్తికి చెక్కుకి డ్రాఫ్ట్కి తేడా, ట్యాక్స్ లావాదేవీల గురించి బేసిక్ అవగాహన ఉండాలి. ఉదాహరణకి బ్యాంక్ లావాదేవీలు, రుణాలపై వడ్డీ రేటు, GST, ఎక్కువ వడ్డీకి బయట అప్పు తీసుకోవటంలో రిస్కు, మొట్టమొదటి కారు కొత్తది మంచిదా రెండోది మంచిదా, ఇలాంటి విషయాలు. డబ్బును కూడా ఒక ఇనుప ముక్కగానో, కాగితం ముక్కగానో, పేపర్గానో చూడాలి తప్ప పూజించకూడదు. చాలామంది డబ్బు పట్ల కాపీనంతో ఉంటారు. ఖర్చు పెట్టాలంటే అదేదో జీవితాన్ని కోల్పోయే విషయంలా బాధపడుతూ ఉంటారు. అసలు ఈ పుస్తక లక్ష్యమే అవసరమైన చోట ఏ బాధ లేకుండా డబ్బు ఖర్చు పెట్టగలిగే స్థాయికి చేరుకోవటం గదా. శక్తి. గమ్యాన్ని సాధించడానికి గల శక్తిని అంచనా వేసుకోవాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం. కుటుంబ వాతావరణం, మన వనరులు ఇవన్నీ ఇక్కడ ప్రాముఖ్యతని సంతరించుకుంటాయి. దాన్నే ప్లానింగ్ అంటారు. ఆశకు అంతులేదు కదా. మనసుని బుద్ధి కంట్రోల్లో ఉంచటమే ప్లానింగ్. చేసిన పొరపాటు కన్నా దానివల్ల జరగబోయే నష్టం గురించి విఘ్నులు ఎక్కువ ఆలోచిస్తారు అంటాడు బిల్గేట్స్. మన ప్లాన్లో విజయవంతమైన వాస్తవ లక్షణం తప్పకుండా ఉండాలి. ఎంత ఖర్చు పెట్టైనా సరే సముద్ర అంతర్భాగాన్ని సాగు చేసి పండిస్తానంటే కుదరదు. తప్పటడుగులు వేసి శక్తి సరిపోక ఓడిపోయినప్పుడు ఆ రంగం వదిలేసి వెనక్కి వచ్చేయాలి. అలా కాక ఇంకా అక్కడే సాధించాలని ఉండిపోతే డబ్బు, సమయం, శక్తి వృధా అవుతాయి. దీని అర్థం ఓడిపోయిన చోట తిరిగి ప్రయత్నించవద్దని చెప్పటం కాదు. మనం ఓడిపోవటానికి కారణం మనకి లేని శక్తా, తెలివా, డబ్బా అని తెలుసుకోవాలి.
ఎంత డబ్బు ఉన్నా వ్యక్తిత్వం లేకపోతే బ్రతుకు ఉప్పులేని ఉప్మాలా ఉంటుంది. వ్యక్తిత్వం అంటే నీకు నువ్వు ఎలా కనబడుతున్నావు, ఇతరులకి ఎలా కనబడుతున్నావు అన్నది. వ్యక్తిత్వం అంటే మన లోపాల్ని మనం తెలుసుకుంటూ ఉండడం. విఘ్నులు తమ బలహీనతల్ని ఎప్పటికప్పుడు సరిదిద్దుకుంటూ ఉంటారు. సామాన్యులు చూసి చూడనట్టు వదిలేస్తారు. అసమర్థులు వాటిని సమర్థించుకుంటారు. నీచులు వాటిని ప్రేమిస్తారు. అవతలి వారు మనల్ని ఇష్టపడాలంటే వారికి నచ్చే గుణాలు కనీసం కొన్నైనా మనలో ఉండాలి. దగ్గరి వాళ్ళు ఇష్టపడే లక్షణాలు సమకూర్చుకోవటం కూడా ఎదగటంలో ఒక భాగం. ఎవరో ఛానల్స్ వారు వ్యాలంటైన్స్ డే సందర్భంగా యువతీ యువకులకి మీరేమి సందేశం ఇస్తారు అని అడిగారు. ఈ కాలపు యువతీ యువకుల ప్రేమపై అంతగా నమ్మకం లేని నేను డైరెక్టుగా చెప్పకుండా కాస్త నర్మగర్భంగా మీరు ప్రేమించిన వ్యక్తి ఎలా ఉండాలనుకుంటున్నారో మీరలా ఉంటే ప్రతిరోజు మీకు వ్యాలంటైన్స్ డేనే అని అన్నాను. మీరు ప్రేమించిన వ్యక్తిలో ఏ క్వాలిటీస్ ఉండకూడదని మీరు అనుకుంటున్నారో మీలో అవి లేకపోతే మిమ్మల్ని మీరు ఎక్కువ ప్రేమించుకుంటారు. అప్పుడు మీకు ప్రతిరోజు వ్యాలంటైన్స్ డేనే. ఆరోగ్యం పాడవకుండా, అవతలి వారికి నష్టం కలగకుండా నీకు ఆనందం ఇస్తున్న ప్రతీదీ నీ గెలుపే. అయితే ఆనందంతో పాటు లాభం కూడా ఇచ్చేది మరింత పెద్ద గెలుపు. ఒక వ్యక్తి జీవిత విధానం, ప్రవర్తన, ఇతరులతో కలిసిపోయే నేర్పు, సమస్యల పట్ల స్పందించే తీరు, వీటన్నిటి మీద అతని వ్యక్తిత్వం ఆధారపడి ఉంటుంది. ఈ గుణాలన్నీ ఒక వ్యక్తిని సమాజంలో మంచివాడుగానో చెడ్డవాడిగానో నిలబెడతాయి. వృత్తిలో రాణించాలంటే వ్యక్తిత్వం చాలా ముఖ్యం. చరిత్రని మనం పరిశీలిస్తే మోసగాళ్ల కన్నా వ్యక్తిత్వంతో రాణించే వాళ్లే జీవితంలోనూ వృత్తిలోనూ బాగా సక్సెస్ అయ్యారు. వ్యాపారంలో వ్యక్తిత్వాన్ని పెంచేవి ప్రామిస్ మేనేజ్మెంట్, నిందలు లేని మంచి పేరు, మృదు సంభాషణ, నార్సిజం లేని వినయం, డబ్బా కొడుతున్నట్టు కాకుండా నీ గురించి చెప్పుకోవటం, అన్నిటికన్నా ముఖ్యంగా పరిణితి. ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు పుస్తకంలో 13వ భాగం సమాప్తం. Thank you very much.